తేదీ ఫిబ్రవరి 3, 2025, వారం సోమవారం. తిథి పంచమి ఉదయం 6:53 వరకు. నక్షత్రం షష్ఠీ నక్షత్రం తెల్లవారుజామున 4:37 వరకు. వర్జం మధ్యాహ్నం 12:04 నుండి 1:33 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:29 వరకు మరియు మధ్యాహ్నం 3:01 నుండి 3:46 వరకు. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి 5:50 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. పనులు శ్రమ అనంతరం పూర్తవుతాయి. ఉన్నత హోదాల్లోని వారితో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. మేషరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. గృహ నిర్మాణ ఆలోచనలు ముందుకు సాగుతాయి. సంఘంలో గౌరవం పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. అయినా అవసరాలకు డబ్బు అందుతుంది. చేపట్టిన పనులు సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. కర్కాటక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఉద్యోగంలో మంచి స్థానం లభిస్తుంది. వివాహాది శుభకార్యాలు సానుకూల పడతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఖర్చుల్ని అదుపులో పెట్టుకోవాలి. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. సింహరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మీరు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. Kanya Rasi వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు నలుగురి సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్లడం మంచిది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతకాలం వేచి ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వ్యాపారపరంగా లాభాలు అందుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తులను అమ్మే విషయంలో, కొనుగోలు చేసే విషయంలో కొంత జాప్యం ఏర్పడుతుంది. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. కొన్ని అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. భూ సంబంధిత వ్యవహారాల్లో, డాక్యుమెంటేషన్ సంబంధిత వ్యవహారాల్లో జాగ్రత్తలు తప్పనిసరి అవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కూడాను అభివృద్ధి అనేది ఉంటుంది. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పరచుకోవాలి. లేకపోతే ఇబ్బందులు ఏర్పడే అవకాశం గోచరిస్తోంది. చిన్న చిన్న వ్యాపారస్తులకు బాగుంటుంది. అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం రెండూ కలిసిరావు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుంది. చిన్న చిన్న విషయాలకు ఒత్తిడికి గురి కావద్దు. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.